రుద్రానికి చుక్కలు చూపిస్తున్న అప్పు ఆనందంలో రాజ్, కావ్య, అపర్ణ, ధాన్యలక్ష్మి షాక్లో రాహుల్, అనామిక. ఇంతకు ఏం జరిగింది అసలు? రుద్రానికి అప్పు చుక్కలు చూపించడం ఏంటి అంటే అప్పు కళ్యాణ్ ఇద్దరు పెళ్లి చేసుకున్నారని రుద్రానికి చుక్కలు చూపించడం మొదలుపెట్టిందా? అసలు రుద్రానికి అప్పుకి ఒకే చోట ఎలా ఉన్నారు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కళ్యాణ్ అప్పుని ప్రేమిస్తున్నాడన్న విషయం తెలుసుకుని రాజ్ అయితే ఇంకా అప్పు దగ్గరికి వెళ్తాడు. ఇంకా అప్పుని అడిగేసరికి నేను కవిని ప్రేమించట్లేదు, పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన కూడా ఇప్పుడు నాకు లేదు, మా అమ్మా నాన్నలు చూసిన సంబంధమే నేను చేసుకుంటానంటూ ఇంకా అప్పు చెప్పిన మాటలు బట్టి రాజ్ అయితే అప్పు కళ్ళల్లో చూసేసరికి కన్నీళ్లు వస్తున్నట్టుగా ఇంకా రాజుకైతే అనిపిస్తుంది. అంటే అప్పు ప్రేమిస్తుంది, కావాలనే నిజాన్ని దాచిపెడుతుందని. రాజ్ అయితే ఇంక ఇంటికి వెళ్ళి ఏదో రకంగా వీళ్ళిద్దరినీ ఒకటి చేయాలి, నా తమ్ముడు కళ్యాణ్ సంతోషంగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఇంకా రాజ్ అయితే నేను ఒక ప్లాన్ చేస్తాను, ఈ ప్లాన్ ప్రకారం చేస్తే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందిరా, అప్పు మనసులో నువ్వు ఉన్నావో లేవో ఖచ్చితంగా తెలుస్తుందని చెప్పనేసరికి ఏంటన్నయ్య అని చెప్పాను. కానీ నీ దగ్గర బంటి నెంబర్ ఉందా అని చెప్పాను కానీ ఉందన్నయ్య అని చెప్పనేసరికి ఒక్కసారి బంటికి ఫోన్ చేసి రమ్మని చెప్పాను కానీ సరే అని ఇంకా బంటికి ఫోన్ చేసి పలానా చోటుకి రమ్మని చెప్పాను కానీ బంటి అయితే వస్తాడు. చెప్పండి చెప్పండి బావా అని చెప్పాను కానీ నేను చెప్పినట్టు చేస్తావా బంటి అని చెప్పాను కానీ చెప్పు బావా ఏం చేయమంటావా అంటూ బంటి అడిగేసరికి అప్పుని కళ్యాణ్ ప్రేమిస్తున్నాడన్న విషయం నీకు తెలుసా అని చెప్పాను కానీ తెలియదు బావా అని చెప్పనేసరికి అప్పుని కళ్యాణ్ ప్రేమిస్తున్నాడు, అప్పు కూడా కళ్యాణ్ ప్రేమిస్తుందో లేదో అన్న విషయం తెలుసుకోవాలంటే మనం ఒక నాటకం ఆడాలి అని చెప్పాను కానీ ఏంటి అది అని చెప్పనేసరికి నువ్వు వెంటనే అప్పు దగ్గరికి వెళ్ళి కళ్యాణ్కి యాక్సిడెంట్ అయిందని చెప్పాను కానీ ఇంకా గబగబా అక్కడికి వెళ్ళి యాక్సిడెంట్ అయిందని చెప్పనేసరికి ఇంకా అప్పు అయితే పరుగు పరుగున హాస్పిటల్ దగ్గరికి వస్తుంది. వచ్చేసరికి రాజు అయితే అడ్డుకుంటాడు. ఎందుకు కళ్యాణ్ని చూడాలనుకుంటున్నావు, కళ్యాణ్ని నువ్వు ప్రేమించట్లేదు కదా, వాడు చచ్చిపోతే నీకెందుకని చెప్పాను కానీ కవిని నేను ఇంకా ప్రేమిస్తున్నాను అని చెప్పి ఇంకా అప్పు చెప్పేసరికి కళ్యాణ్ అయితే చాలా సంతోషిస్తాడు. రాజు అయితే అంటే ఇప్పుడు నువ్వు మీ అమ్మ వాళ్ళని అందరినీ ఎదిరించి పెళ్లి చేసుకోగలవా అని చెప్పాను కానీ అది నేను చేయలేను బావా అని చెప్పనేసరికి కళ్యాణ్ అయితే పెళ్లి చేసుకునే ఆలోచన నీకుంది కదా, కళ్యాణ్ బయటికి రా అని చెప్పనేసరికి కళ్యాణ్ అయితే బయటకు వస్తాడు. ఇంకా కళ్యాణ్ బయటికి రావడంతో అప్పు కళ్యాణ్ని గట్టిగా హత్తుకుంటుంది. నాకు తెలుసు అప్పు, నువ్వు ఇంకా నన్ను ప్రేమిస్తున్నావని, నీకు తెలియని విషయం ఏంటంటే నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పాను కానీ ఇంకా ఇద్దరు కూడా చాలా సంతోషపడతారు. ఇంకా రాజ్ అయితే నేను ఒక ప్లాన్ చెప్తాను, ప్లాన్ ప్రకారం వర్కౌట్ చేద్దామని చెప్పాను కానీ ఏంటి బావా అని చెప్పనేసరికి నేను చెప్పినట్టే చెప్పు, నేను నిన్నొచ్చి అడిగినా కానీ నువ్వు పెళ్లి చేసుకోనని చెప్తున్నావు కాబట్టి కళ్యాణే ఏదొక ప్రాబ్లం వచ్చినట్టు, అంటే కళ్యాణ్ అప్పుని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను అనేటట్టుగా నేను సిచ్యువేషన్ క్రియేట్ చేస్తాను. అప్పుడు మా పిన్నే తనంతట తానుగానే మీ ఇంటికి వచ్చి మరీ మీ అమ్మని అడిగేటట్టు చేస్తాను. అప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా, నువ్వు కోరినట్టే పెళ్లి చేసావు అని అడగడానికి కూడా బాగుంటుంది కదా అని చెప్పాను. కానీ అలా ఎందుకు చేస్తారు అని చెప్పనేసరికి ఖచ్చితంగా చేస్తాడు. కళ్యాణ్ గురించి ఖచ్చితంగా మా పిన్ని ఎన్ని మెట్లయినా దిగొస్తుంది అని చెప్పి ఇంకా రాజ్ చెప్పేసరికి సరే అని నీ మీద నమ్మకంతో వెళ్తున్నాను బావా అని చెప్పి ఇంటికి వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్ళావు అప్పు అని చెప్పాను కానీ మా ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళానులే అమ్మా అంటూ గదిలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కళ్యాణ్ అయితే గదిలోంచి బయటికి రాడు. తిండి కూడా తినడం మానేస్తాడు. ఏంటి కళ్యాణ్ అసలు రావట్లేదు అని చెప్పాను కానీ ఇంకా పిన్ని పిన్ని అంటూ గట్టి గట్టిగా పిలిచేసరికి ఇంకా గబగబా వెళ్ళేసరికి కళ్యాణ్ స్పృహ లేకుండా ఉంటాడు. పిన్ని ఇప్పుడే కళ్యాణ్ ఏదో టాబ్లెట్లు మింగినట్టున్నాడు, నేను హాస్పిటల్కి తీసుకువెళ్తాను అంటూ ఇంకా గబగబా కళ్యాణ్ని ఎత్తుకుని మరీ హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతాడు. ఇంకా చుట్టూ ఎవరు రాకముందే కళ్యాణ్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోయినట్టుగా నాటకం ఆడేసరికి ఇంకా కంగారు పడిపోతూ ఉంటుంది ధాన్యలక్ష్మి అయితే. ఇంకా హడావిడిగా హాస్పిటల్కి వెళ్ళేసరికి తన పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది అని చెప్పనేసరికి కళ్యాణ్ కళ్యాణ్ ఏమైందిరా ఏమైందిరా అంటే నేను అప్పుని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోలేనమ్మా, అక్కడ అప్పుకి పెళ్ళి అయిపోతుంది, నేను ఇంకా బ్రతికుండలేను, నేను చచ్చిపోతాను అంటూ కళ్యాణ్ ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా వెంటనే ధాన్యలక్ష్మి ఏంటి పిన్ని ఇంకా నీకు పట్టుదలేనా, ఇక్కడ కళ్యాణ్ చావు బ్రతుకుల మధ్య ఉన్నా కానీ నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు, కళ్యాణ్ కోసం నీ మనసు మార్చుకోలేవా, అప్పుని నీ కోడలుగా అంగీకరించలేవా, నువ్వంతట నువ్వు వెళ్ళి మా అత్తయ్యని అడిగితేనే గాని మా అత్తయ్య ఈ పెళ్లికి ఒప్పుకోరు. ఇంకా ధాన్యలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచించొద్దు పిన్ని, సమయం లేదు, నువ్వు వెంటనే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అడుగు అని చెప్పాను కానీ ఇంకా వెంటనే ధాన్యలక్ష్మి అయితే పరుగు పరుగున అక్కడికి వెళ్తుంది. కనకం అంటూ పిలిచేసరికి ఏంటండి ఎలా వచ్చారని చెప్పాను కానీ నాకు పుత్రభిక్ష పెట్టు అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నారు, పుత్రభిక్ష నేను పెట్టడం ఏంటి అంటూ ఇంకా కనకం మాట్లాడేసరికి అప్పుని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని వాడు నిద్రమాత్రలు మింగేశాడు, హాస్పిటల్లో ఉన్నాడు, దయచేసి నా కొడుకును కాపాడు, అప్పుకి నా కొడుక్కి పెళ్లి చేద్దాం కనకం, దయచేసి ఒప్పుకని చెప్పాను కానీ ఏంటండి మీకు నచ్చినట్టు మీకు ఇష్టం వచ్చినట్టు మారడానికి మేమేమన్నా మరబొమ్మలం అనుకుంటున్నారేంటి, మీకు ఎలా నచ్చితే అలా మారిపోవడానికి అని చెప్పాను కానీ ప్లీజ్ ఇంకా నీతో మాట్లాడే సమయం కూడా లేదు ధాన్యలక్ష్మి, దయచేసి నా మాటను అర్థం చేసుకో, నా కొడుకు ప్రాణాలను కాపాడు అని చెప్పనేసరికి ఇంకా అప్పు అయితే అమ్మ మేమిద్దరం ప్రేమించుకుంటున్నామే, నువ్వెంతగా ఎక్కువగా చెప్పకు అని చెప్పి సైలెంట్గా చెప్పేసరికి అవునా, ఆ కళ్యాణ్కి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పాను కానీ బాగానే ఉంది, రండి వెళ్దామని చెప్పనేసరికి సరే పదండి మీరు వస్తున్నామని చెప్పి ఇంకా కృష్ణమూర్తి దగ్గరికి వెళ్ళి పదండి అయ్యా అని చెప్పాను కానీ ఇంకా ఈ కృష్ణమూర్తి ఇద్దరు కూడా బండి మీద వస్తారు. ఇంకా అప్పును ఇటు వీళ్ళు కూడా అందరూ వెళ్ళేసరికి వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారంటండి. వాళ్ళ ప్రేమను మనం ఎందుకు కాదనాలి, అందుకే ఇంకా వాళ్ళ పెళ్ళికి రాజే ఏదో రకంగా చేస్తున్నాడంట అని చెప్పనేసరికి సరే నీ ఇష్టం కనకం, నీకు నచ్చినట్టు చెయ్యి అని చెప్పి ఇంకా కృష్ణమూర్తి అంటాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా కేసు ఇంకా క్రిటికల్గా అయిపోయేటట్టు, అంటే పెళ్లి చేసేయడానికి ముహూర్తాలు అక్కడే పెట్టించేటట్టుగా రాజు అయితే చాలా శ్రీని క్రియేట్ చేస్తాడు. ఇంకా అక్కడికక్కడే పంతుల్ని పిలిపించేయడం, ఇద్దరికి పెళ్లికి ముహూర్తాలు కూడా పెట్టించేయడం జరిగిపోతుంది. అప్పుడు కళ్యాణ్ నార్మల్ స్థితిలోకి వస్తాడు. ఇంకా కళ్యాణ్ హాస్పిటల్ నుంచి రావడంతో ఇంకా వాళ్ళ హాల్లోనే పెళ్లి కూడా జరిపించేస్తారు. ఇంకా రుద్రాని ఎన్ని చేసినా కానీ పెళ్ళి ఆపడానికి, ధాన్యలక్ష్మి మనసు మార్చడానికి ప్రయత్నాలన్నీ చేస్తుంది కానీ ఏమీ వర్కౌట్ అవ్వు. మొత్తానికి పెళ్లి జరిగిపోతుంది. పెళ్లి జరిగినప్పటి నుంచి కూడా ఇంకా అప్పు ఒక రకంగా రుద్రాణిని ఆడుకోవడం మొదలు పెడుతుంది. రుద్రాణి ఏం తాగాలన్నా కానీ దాంట్లో ఏదో ఒక టాబ్లెట్లు కలిపేయడం, తనకు మోషన్స్ అయ్యేటట్టు చేయడం. ఇంకా ముగ్గురు అక్క చెల్లెళ్ళు కాదు కానీ కావ్య అలాంటి ఏమీ పట్టించుకోదు. కానీ అప్పు ఇంకా స్వప్న ఇద్దరు కలిసి రుద్రాణిని ఒక ఆట ఆడుకుంటూ ఉంటారు. ఏం చేసినా, ఏది ముట్టుకున్నా, ఏది చేసినా కానీ రుద్రానికే ఏదో ఒకటి జరిగేటట్టుగా మొత్తం ప్లాన్ చేస్తుంటారు. రుద్రానికి ఏం చేయాలో అర్థం కాదు. ఏంటి కూర్చోలేకపోతున్నాను, నుంచోలేకపోతున్నాను, నా బుర్రతో నేను ఆలోచించలేకపోతున్నాను అంటే తను ఎక్కడ ముట్టుకుంటే అక్కడ కరెంట్ షాక్ కొట్టడమో, లేక ఎక్కడ అడిగేస్తే అక్కడ పడిపోవడమో, లేదా ఏదైనా మనస్ఫూర్తిగా తిందాము అనుకుంటే అందులో ఏదో ఒకటి కలిపేయడమో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఇంకా ఆ రకంగా ఒక రోజైతే ఎక్కువ మోషన్స్ టాబ్లెట్లు కలిపేయడంతో రుద్రానికి ఉదయం నుంచి సాయంత్రం వరకు మోషన్స్ పట్టుకుని డైరెక్ట్గా హాస్పిటల్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఏంటి రుద్రాణి గారు, సరిపోతుందా ఈ ట్రీట్మెంటు? మీకు ఇంకా ట్రీట్మెంట్ కావాలా? ఏంటి మా ముగ్గురు అక్క చెల్లెల్ని ఇంటికి కోడలుగా చేసుకోకూడదని మీరు అనుకున్నారు కదా, ముగ్గురు ఇంటి కోడలుగానే అయ్యాం, మీరు ఏం చేస్తారు? ఏమీ చేయలేరు. ఈసారి మీరు ఏదైనా చెయ్యాలి అనుకున్నా, మా అత్తగారిని కానీ మ్యానిపులేట్ చెయ్యాలి అనుకున్నారా అంటే మాత్రం మీరు ఇంకా శాశ్వతంగా హాస్పిటల్లో ఉండేటట్టే చేస్తాను అని చెప్పనేసరికి ఏంటప్పు ఏంటి అసలు నిన్ను ఇంటి కోడలుగానే చేయకూడదనుకున్నాను అని చెప్పాను. కానీ నాకు తెలుసు రుద్రాణి గారు, అక్కడ మా అత్తగారికి మీరు చెప్పింది తెలుసు, ఇక్కడ మా అమ్మకు ఫోన్ చేసి చెప్పింది తెలుసు, అన్నీ తెలుసు. కళ్యాణ్ నేను సంతోషంగా ఉంటే మీ కొడుకు చేసేవన్నీ కూడా బయట పడవు కదా, అందుకనే మీ కొడుకు నెక్స్ట్ టార్గెట్ మీ కొడుకే, మీ కొడుకు ఏం చేస్తాడో అన్నీ చూస్తాను, ఎప్పుడు వెళ్ళంది నా భర్త ఆఫీస్కి వెళ్ళేటట్టు కూడా చేస్తాను అని చెప్పనేసరికి అనామికి చెప్తే వినని కళ్యాణ్ ఇక్కడ అప్పు చెప్పడంతో ఆఫీస్కి కూడా వెళ్తాడు. ఇంకా రాహుల్ వెంటే ఉంటూ రాహుల్ ఏం తప్పులు చేస్తున్నాడు, ఏ తప్పు చేయకుండా ఎక్కడికక్కడ పట్టుకోవడానికైతే ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. ఎందుకంటే అప్పు క్లియర్గా చెప్పేస్తుంది, రాహుల్ కుట్రలు చేస్తున్నాడు, ఆ విషయం మీరు తెలుసుకుని బయట పెడితేనే ఆ రుద్రాని ఆట కట్టించగలమని చెప్పి. ఇంకా అప్పు చెప్పేసేసరికి రాహుల్కి చుక్కలు చూపించడం మొదలు పెడతాడు కళ్యాణ్ అయితే. ఇంకా ఇంటి దగ్గర రుద్రాని అయితే ఏం చేయలేని ఆలోచన చేస్తుంది. ప్రతిసారి ఏదో రకంగా అప్పు అడ్డుకోవడమే చేస్తూ ఉంటుంది. ఇంకా అపర్ణ ఇటు స్వప్న అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ధాన్యలక్ష్మి కూడా అప్పు అంటే ఇష్టం లేదని చెప్పినా కానీ పెళ్ళైనప్పటి నుంచి కూడా అప్పు చీరలు కట్టడం, ధాన్యలక్ష్మికి ఏం కావాల్సిన దగ్గరుండి చూసుకోవడం, ధాన్యలక్ష్మికి ఇష్టమైన కోడలుగా అంటే అపర్ణకు ఇష్టమైన కోడలుగా కావ్య ఎలా అయితే రెడీ అయిందో ధాన్యలక్ష్మికి ఇష్టమైన కోడలుగా అప్పు కూడా రెడీ అవుతుంది. ఇంకా అప్పు కళ్యాణ్ ఇద్దరు సంతోషంగా ఉండడం చూసి ఇంకా ధాన్యలక్ష్మి అయితే చాలా సంతోషపడుతుంది. మరి రుద్రానికి మాత్రం ఇంకా ఇంకా బుద్ధి వచ్చేలా చేస్తూనే ఉంటుంది అప్పు అయితే. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇంకెలా రుద్రానికి చుక్కలు చూపించడం మొదలు పెడుతుందో. ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.